హలో అండి, welcome back to my channel. నేను మీ అనూష. ఈ రోజు ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ తో మీ ముందుకు వచ్చేసాను. ఏపీ సీఎం Chandrababu గారు విద్యార్థులకు ఇంకా మహిళలకు ఒక బంపర్ ఆఫర్ ను ప్రకటించారు. Chandrababu గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఉత్తమ ఇంధన సామర్థ్య రాష్ట్రంగా తీర్చిదిద్దుతామన్నారు. అమరావతి సచివాలయంలో energy efficiency services limited CEO Vishal Kapoor తో పాటు ఆ సంస్థ ప్రతినిధులతో Chandrababu సమావేశమయ్యారు. ఇంధన సామర్థ్యాలను పెంచేందుకు చేపట్టే కార్యాచరణపై చర్చించారు. ఇంకా ప్రధానంగా CMAY పథకం కింద అతి తక్కువ విద్యుత్తును వినియోగించుకునే బల్బులు, ఫ్యాన్లు సబ్సిడీ ధరలకు అందిస్తామన్నారు. అలాగే సైకిళ్లు, ప్రభుత్వ ఉద్యోగులకు విద్యుత్ పరికరాలు సబ్సిడీపై అందిస్తామని ఆయన తెలిపారు. ఇంకా సీఎం గారు ఎలక్ట్రిక్ సైకిళ్ల మోడల్ను కూడా పరిశీలించారు. రాష్ట్రంలోని ఎలక్ట్రానిక్ రంగంలో మార్పులకు శ్రీకారం చుట్టనున్నారు. ఈ మేరకు సబ్సిడీలో ఈ సైకిల్, ప్రభుత్వ ఉద్యోగులకు విద్యుత్ పరికరాలు సబ్సిడీలో అందజేస్తామన్నారు. త్వరలో ఎలక్ట్రిక్ సైకిళ్లను సబ్సిడీ ద్వారా డ్వాక్రా మహిళలకు ఇంకా విద్యార్థులకు అందిస్తామని EESL సంస్థ కూడా తెలిపింది. ఈ మేరకు ఎలక్ట్రిక్ సైకిల్ మోడల్స్ కూడా ముఖ్యమంత్రి Chandrababuకు చూపించారు. ఇదండి మరి త్వరలో ఏపీ రాష్ట్రంలో మహిళలకు ఇంకా విద్యార్థులకు సబ్సిడీ ద్వారా త్వరలో ఎలక్ట్రిక్ సైకిళ్లను అందిస్తామని ఏపీ సీఎం Chandrababu తెలిపారు.